Kerala లో మా ఫ్రె మా ఫ్రెండ్ ఒక అతను వాళ్ళ ఊరికి పిలిచినాడు. పిలిస్తే అతనితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళినా నేను. వెళ్ళి అక్కడి నుంచి ఏదో ప్లేస్ చూద్దాం రా అని పిలిచినాడు. సో పిలిస్తే మనోడితో పాటు మనోడు డ్రైవ్ చేసినాడు, నేను వెనకాల కూర్చొని కొంచెం ల్యాండ్స్కేప్స్ అవి రికార్డ్ చేసిన. సో అవి మీకు చూపిద్దామని చెప్పి పెడుతున్నాను, ఈ వీడియో పెడుతున్నాను. మీకు ఎలా అనిపించినాయో ఈ యొక్క Road trip, Small trip అనుకోండి. సో ఎలా అనిపించిందో ఒకసారి నాకు కామెంట్లో పెట్టండి. Trip అయిపోయింది. టీ తాగుదామని మనోడు బైక్ ఆపినాడు. వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను వచ్చినాడు, మీట్ అయినాడు. సో అతనితో అతను టీ వాళ్ళంతా టీ తాగుతుంటే నేను అక్కడేదో కొంచెం రివర్ లాగా ఉంటే బాగా అనిపించింది నాకు, మంచి కొండలు అన్నీ బాగున్నాయి. సో అందుకని ఒక చిన్న వీడియో క్లిప్ ఒకటి తీసిన, సో మీకోసం.